హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరు బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నాయండి మీకు వర్షాలు బాగా పడుతున్నాయా? మాకైతే వర్షాలు పడుతున్నాయండి, బాగానే పడుతున్నాయి. వర్షం ఒక్కరోజు పడ్డ వర్షానికే మొలకొచ్చింది. పొలాలకైతే మొలకొచ్చిందండి. ఇంకా ఊర్లోకైతే నీళ్ళు రాలేదు, కానీ పొలానైతే కాస్త నీళ్లు ఒత్తిడిగా ఉన్నాయి. అలాగే కొంత పొలం అయితే మునిగిపోయిందండి. ఇంకా నాకైతే ఇంకా పని మీదకైతే దృష్టి వెళ్ళట్లేదన్నమాట. మనసు ప్రశాంతంగా ఉంటేనే నేను ఇక్కడ వర్క్ మీద అయితే దృష్టి అయితే పెట్టగలుగుతానండి. ప్రశాంతంగా లేకుండా కొంచెం అటు ఇటుగా ఉందనుకోండి, నాకు ఇక్కడ వర్క్ మీద అయితే దృష్టి రాదనమాట. కానీ పండగ కదా, కొద్దిగా పండగకి అందించాల్సిన బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా దృష్టి లేదు కదా అని చెప్పి ఖాళీగా కూర్చుంటే అయితే అయిపోదు కదా. దృష్టి ఉన్నా లేకపోయినా మనకు మనకు కొన్ని బాధ్యతలు ఉన్నప్పుడు ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలంటే ఇంకా బద్ధకం అయితే తగదు. అలాగే ఆలోచనలు కూడా మనకు అనుకూలంగా మార్చుకుని వర్క్ అయితే వేసుకుంటూ ఉండాలి. ఓకేనా? ఈరోజైతే నేను మీకు టైలరింగ్ చేసే వాళ్ళకి అలాగే ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళకి ఎవరికైనా కూడా యూజ్ అయ్యేలాగా కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఓకేనా? ఆ టిప్స్ ఏంటంటే, సపోజ్ మనం ఎంబ్రాయిడరీ చేస్తున్నాం అనుకోండి, ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు ఇంకా ఓన్లీ ఎంబ్రాయిడరీ మాత్రమే కాకోకుండా వేరే ఇంకొక సైడ్ బిజినెస్ ఏదైనా చేసుకుంటూ ఉండాలండి. సపోజ్ సపోజ్ మీరు ఎంబ్రాయిడరీ చేస్తున్నారనుకోండి, ఎంబ్రాయిడరీ చేస్తూ ఉంటే ఇంకా కొంతమంది మీలాగా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలి. కాంటాక్ట్లో ఉంటా డిజైన్స్, సపోజ్ మనం ఏమైనా డిజైన్స్ కొనుక్కుంటాం కదా, కొత్త డిజైన్స్ కొనుక్కుంటాం కదా, కొత్త డిజైన్స్ కొనుక్కున్నప్పుడైతే అటు ఇటు ఇటు అటు షేర్ చేసుకుంటూ ఉంటే మనం కూడా ఒక రూపాయి దాంట్లో కూడా మిగుల్చుకున్నట్టుగా ఉంటుంది. ఓకేనా? డిజైన్ కొనడానికి ఏం తక్కువ రేట్ ఏం అవ్వట్లేదు కదా. ఇలా కొంతమంది మనలాగా చేసే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి డిజైన్స్ మార్చుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గర మీ దగ్గర కొంచెం ఒక సపోజ్ ఒక వంద రూపాయలు పెట్టి డిజైన్ కొన్నాం అనుకోండి, అది యాభై రూపాయలకి వస్తుంది. మనం ఇద్దరం ఇద్దరు ముగ్గురు షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ డిజైన్ కాస్ట్ అయితే తగ్గుద్దండి. ఇలాగా మనమైతే డిజైన్స్ అయితే షేర్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా? ఇదొక ఇదొక టిప్ అండి. అలాగే అలాగే మీరు ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు అయితే కనుక ఎంబ్రాయిడరీ మాత్రమే కాకోకుండా సపోజ్ ఒక టైలరింగ్ వచ్చిందనుకోండి, ఓకే ఇది పర్లేదు, ఈ టైలరింగ్ వస్తే బ్లౌజులు డ్రెస్సులు కుట్టుకుంటూ ఉండొచ్చు, ఇది కూడా ఇంకొక సైడ్ బిజినెస్. అంతే కాకోకుండా ఈ ఖాళీగా ఉన్న టైంలో శారీస్కి సపోజ్ మీకు టైలరింగ్ రాకపోయినా కూడా శారీస్కి ఫాల్స్ వేసుకుంటూ ఉండొచ్చు.
ఇది కూడా మనకి టైం అంటూ ఉంటుందండి. ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు అయితే వర్క్ అంటే బ్యాక్ నెక్ ఫిక్స్ చేసామనుకోండి, ఒక్కొక్కటి అయితే రెండు గంటలు జరుగుద్ది అనమాట. ఆ రెండు గంటల ఆ రెండు గంటల్లో మనం థ్రెడ్ తెగిపోయినప్పుడు పెట్టుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి తప్పదో కాదంటలేదు. కొన్ని కొన్నిసార్లు అయితే వర్క్ బాగా జరుగుద్దండి. నెక్కు నెక్కు మొత్తం అయిపోయేటంత వరకు మన మిషన్ అయితే ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టదనమాట. అలాంటి టైంలో అయితే మనం శారీస్ ఫాల్స్ వేసుకుంటూ ఉండొచ్చు. దీంట్లో కూడా మనకి ఎంతో కొంత అమౌంట్ అయితే మిగులుతుందండి. మనం ఒకే పని మీద ఉండే కంటే ఇలాంటివి చేసుకుంటూ ఉంటే ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు కొద్దిగా అమౌంట్ అయితే ఎక్కువ మిగుల్చుకున్న వాళ్ళం అవుతామండి. ఓకేనా? అలాగే టైలరింగ్ చేసే వాళ్ళకి కూడా చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. ఓకేనా? సపోజ్ మీరు టైలరింగ్ చేస్తున్నారనుకోండి, ఇంకొక సైడ్ బిజినెస్ ఏదైనా పెట్టుకోవాలండి. సైడ్ బిజినెస్ దీనికి సైడ్ బిజినెస్ ఏంటంటే సపోజ్ లైనింగ్స్, ఫాల్స్, థ్రెడ్స్ మనకైతే బాగా అవసరం అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని కొన్ని అయితే మనకు కావాల్సిన వరకే కాకోకుండా కొన్ని కొన్ని ఎక్కువ ఎక్కువ తెచ్చిపెట్టుకుంటూ ఉంటే కనుక మనకి కస్టమర్ ఇచ్చేదానికంటే ఒక ఐదు పది రూపాయలు అయితే మనకి తక్కువ పడుద్దండి ముందుగా తెచ్చిపెట్టుకుని ఉంటే. అలాగే బల్క్లో తెచ్చుకుంటే ఒక ఐదు పది అయితే తక్కువ పడుద్ది అనమాట. మనం దీంట్లో కూడా ఇది కూడా ఒక సైడ్ బిజినెస్. అలాగే ఇదే కాకోకుండా ఫాల్స్ వేసుకోవడం, అలాగే శారీకి కుచ్చులు ఏమైనా వేసుకోవడం, ఇలా కూడా చేసుకోవచ్చండి. మన బిజినెస్ని మనం డెవలప్ చేసుకోవాలంటే పక్కన వాళ్ళ మీద పడి ఏడవకూడదనమాట. మన బిజినెస్ మనం డెవలప్ చేసుకోవాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. అలాగే కస్టమర్ని అయితే కస్టమర్ని కస్టమర్కి నచ్చేలాగా మనం బ్లౌజులు అయితే కుడతా ఉండాలి. వాళ్ళకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కుడతా ఉండాలి. ఇంకా కొత్తగా కూడా టైం దొరికినప్పుడు వే ఎదుటి వాళ్ళ మీద పడి ఏడ్చే కంటే టైం దొరికినప్పుడు మనం కొత్త ఏదైనా ట్రై చేస్తూ ఉండాలి. ఓకేనా? అలాగే అందరికీ టైలరింగ్ చేసే వాళ్ళకి కానీ ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళకి కానీ ఒక మంచి సలహా అయితే చెప్తానండి. సలహా అనుకోవచ్చు, ఇది ఇది ఒక టిప్ అనుకోవచ్చు. ఓకేనా? ఎవరిష్టం ఎవరిష్టానికి వాళ్ళు అయితే అనుకోవచ్చు. ఏంటంటే నేను చెప్పాలనుకుంటున్న సలహా ఏంటంటే, అయినంత వరకు ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు కానీ టైలరింగ్ చేసేవాళ్ళు కానీ అయినంత వరకు పగల నిద్రపోకుండా ఉండడానికైతే చూడండి. అలాగే రాత్రి పెందలాడి పడుకోవడానికైతే చూడండి. ఇలా రాత్రిపూట పెందలాడి పడుకోకుండా లేటుగా పడుకుంటే కనుక మనకి హెల్త్ అయితే పాడవుతూ ఉంటుంది రోజు రోజుకి. ఇదైతే ఒకసారి చూసుకోండి. ఇంకా వర్క్ ఉంది కదా అని చెప్పి రాత్రి పగులు వేయడం అయితే తగ్గించుకోండి. అయినంత వరకు పగలు మాత్రమే వేయండి. పగలు రెస్ట్ తీసుకోకుండా పగలంతా కష్టపడి నైట్ అయితే పెందలాడి పడుకోండి. అలాగే ఉదయం పెందలాడి లేవడానికైతే చూడండి. మరి హెల్త్ బాగోకపోతే ఏంటి పరిస్థితి, పగలు రెస్ట్ తీసుకోకపోతే ఎలాగా అని అనుకోవచ్చు. హెల్త్ బాగోకపోతే నేను పగలు రెస్ట్ తీసుకోవద్దు అని చెప్పట్లేదండి. హెల్త్ బాగున్న వాళ్ళకే చెప్తున్నాను. హెల్త్ బాగున్న వాళ్ళకి హెల్త్ బాగుంటే మాత్రం పగలు అయినంత వరకు నిద్రపోకుండా ఉండడానికైతే చూడండి. రాత్రిపూట అయితే గాఢమైన నిద్ర పట్టుద్ది అనమాట. ఇంకా మనకి పొద్దున్నే కూడా పెందలాడే పెందలాడే లెగవచ్చు, పెందలాడే పడుకుంటే పెందలాడే లెగవచ్చు. ఇలా పెందలాడే లెగిస్తే మనకి మనసుకైతే కాస్త ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అంటే తలనొప్పి ఇలాంటివి ఏమి రావు అయినంత వరకు పెందలాడి నిద్రపోయి పెందలాడి లెగుస్తూ ఉంటే. ఓకేనా? ఓకే అండి, నేను ఈ వీడియోలో మీకు అంబ్రెల్లా డ్రెస్ చూపించాను చూసారా, అది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? అలాగే ఎంబ్రాయిడరీ మాత్రమే నమ్ముకుంటే మాత్రం అయిపోదండి. నేనైతే ఈరోజు అంతా కూడా ఒక్క ఐదు వందల డిజైన్ మాత్రమే వేయగలిగాను. ఇంకా నేను ఈ డ్రెస్ కూడా కుట్టుకున్నాను కాబట్టి ఇంకొంచెం అమౌంట్ అయితే ఎక్కువ వచ్చినాయండి. ఓకేనా? ఇలాగే సైడ్ బిజినెస్ ఏదైనా పెట్టుకోవడానికి చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.